అతను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ టైప్ ఇప్పటికే చూస్తే దాదాపుగా మంత్రివర్గంలో కొత్త ఫేస్లే కదా.
హ్మ్.
పాత ఫేసులో ఉంది అచ్చెన్నాయుడు అట్లాంటి వాళ్ళు తప్పించి, ఒక ముగ్గురు నలుగురు తప్పించి మిగతాదంతా కొత్త ఫేస్లే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనిత అయినా కొత్త ఫేసే, రాంప్రసాద్ రెడ్డి కొత్త ఫేసే, అనగానే సత్యప్రసాద్ కొత్త ఫేసే, సుభాష్ కొత్త ఫేసే, అందరూ కొత్త ఫేస్లే కదా ఎక్కువ కనబడుతున్నది.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పాత ఫేసులు సీనియర్లు ఉన్నటువంటి చాలా తక్కువ ఈ దఫా.
హ్మ్.
అట్లా కాబట్టి దాదాపుగా చెప్పాలంటే లోకేష్కి ఉపయోగపడేటి
మంత్రివర్గ విస్తరణ దిశగా ఏమన్నా అడుగులు పడుతున్నాయి అనుకోవచ్చా?
లేదు. అది మంత్రివర్గ విస్తరణ నేను అనుకోవడం అయితే ఒకటే,
ఇప్పట్లో ఉండదా? హ్మ్.
ఇతను సీఎం అయితేనే
ఆ! అప్పుడే మంత్రులు కూడా మార్పులుంటాయి.
అంతే. అంతేగాని మళ్ళీ ఇప్పుడు పెంచి ఇప్పుడు మార్చి మళ్ళీ ఇంకోసారి మార్చి గందరగోళం అయిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఒకే ఒక్కసారి మంత్రివర్గ విస్తరణ చేసినందుకే జగన్మోహన్ రెడ్డి నానా ఇబ్బంది పడ్డాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేసినా అయితే గీత ఒకటో రెండో చేంజ్ చేస్తాడు కానీ మొత్తం మంత్రివర్గ మార్పులు చేయడు ఆయన.
హ్మ్.
గతంలో కూడా మధ్యలో ఒకళ్ళనో ఇద్దరినో తీసి పక్కన పెట్టి కొత్త వాళ్ళని తెచ్చుకున్నారు కదా లాస్ట్ ట్రిప్ ఎలక్షన్స్ అప్పుడు కూడా, అది వైసీపీ వాళ్ళని తెచ్చుకున్నారు నలుగురు, వీళ్ళకి ఒకళ్ళనో ఇద్దరినో తీశారు అంతే.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాగే ఉంటుంది.
హ్మ్. క్రెడిట్ చోరీ అంటే ఒక్క అంశంలోనే కాదు సార్. చాలా అంశాల్లో చూసుకోవాలి ఒక రకంగా. అంటే టీడీపీలో ఉన్న సీనియర్లు గాని, ఇప్పుడు సీనియర్లు కూడా కొంతమంది సైలెంట్‌గా అయ్యారు. నిజంగా వీళ్ళు అనుకుంటున్నట్టు ఎందుకు వైసీపీని సరిగ్గా విమర్శించలేకపోతున్నారంటే అంత వెళ్ళిపోయిందా ప్రజల్లోకి క్రెడిట్ చోరీ ఈయన చేస్తున్నాడు బాబు గారు అని.
అట్లా కాదు, బేసిక్గా ఏంటంటే.
తన ముద్ర వేసుకుంటున్నారు. ఇప్పుడు రాళ్ళు ఉన్నాయి, jagan పాతిన రాళ్ళు, దాని గురించి ఎంత ఇష్యూ అయిందో చూశారు. మొన్న పేర్ని నాని కూడా చెప్పారు, దానికి అన్ని 16 కోట్లు, 1600 కోట్లు ఎంత చెప్పాడు లెక్క, అంత ఖర్చు పెట్టారంట ఓన్లీ ఆ రాయి. ఆయన అన్నాడు, ఈ రాయి సింపుల్గా ఇలా తీసి ఇలా పెడితే అయిపోద్ది కదా, దానికి మళ్ళీ చెక్కించింది. అంటే ఇలాంటివి చూస్తే ఖచ్చితంగా జనాల్లో.